Welcome to Vishwam voice. బులెటిన్లో
అందరికీ నమస్కారం అండి. నా పేరు Katta Venkataramana. Private electrical workers welfare association doctor BR Ambedkar Konaseema జిల్లా నుంచి ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే వీరందరూ మా కార్యవర్గ సభ్యులు, మా అసోసియేషన్ మెంబర్స్. అందరికీ కూడా చిన్న మనవి. అనేక రకాలైనటువంటి భవన నిర్మాణ కార్మికుల అందులో భాగంగా మేమందరం కూడా అతి ప్రమాదకరమైనటువంటి విద్యుత్ రంగ కార్మికులుగా, అసంఘటిత రంగ కార్మికులుగా మేము ఎప్పటి నుంచో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. నిజం చెప్పాలంటే అన్ని వృత్తుల్లోకి మేం చేసే వృత్తి ఎలక్ట్రికల్ వర్క్స్ చాలా ప్రమాదకరమైనటువంటి. అందరికీ కూడా ఎన్ని రకాల ప్రభుత్వాలు వచ్చినా ఏం చేసినా మా వరకు ఏ సహాయం సరిగా అందట్లేదు, మాకు ఏ రకమైన లబ్ధి కలగటం లేదు. మాలో ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కష్టజీవులు ఉన్నారు, ఏ రోజుకి ఆ రోజు పనిచేసుకుని ఇంటికి వెళ్ళి గడుపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏ రకమైనటువంటి లబ్ధి కలగట్లేదు. కనుక నేను అభ్యర్థించేది ఏంటంటే, ఎన్నో పథకాలు పెడుతున్నారు, ఏది కూడా మా వరకు చేరట్లేదు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా మాకు అదృష్టం కొద్దీ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన మంచి యువకుడు, మంచి ఉత్సాహంగా అందరికీ హెల్ప్ చేసే మనిషి. అలాగే ఆయన మా మంత్రి గారు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో ఏకీభవించి ఆయన దృష్టికి మా యొక్క కష్టాలన్నీ తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని, మాలాంటి కార్మికులందరికీ కూడా ఉపయోగపడే పనులన్నీ చేస్తారని, మాకు లబ్ధి కలుగుతుందని మేమందరూ ఆశిస్తూ, నా పేరు కట్టా వెంకటరమణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వర్కర్స్ అందరికీ కూడా అసోసియేషన్ అధ్యక్షుడిని, అలాగే మా మెంబర్స్ అందరూ ఉన్నారు. మా కష్టాలన్నీ కూడా మీరు మీ దృష్టిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. అందరికీ ధన్యవాదాలు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.